హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క కేంద్రం నుంచి రైతులకు అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చిందండి. PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 18వ విడత డబ్బులను కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. సో ఈ రోజు నుంచి అందరి ఖాతాలలోకి డబ్బులు అయితే పడబోతున్నాయి. సో ఎవరెవరికి ఈ రోజున డబ్బులు ఖాతాల్లో పడతాయి, ఎవరెవరికి డబ్బులు పడవు, దీనికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే కొంతమంది రైతులకి 4,000 రూపాయలు వస్తుందండి. సో మరికొంతమందికి 2,000 రూపాయల చొప్పున అయితే వస్తుంది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎలాంటి రైతులకి అంటే ఏ పంట వేసిన రైతులకి 4,000 రూపాయలు వస్తుంది, ఏ పంటలో ఎలాంటి రైతులకి 2,000 రూపాయలు వస్తుంది, ఏంటి కథ అనేది పూర్తిగా నేను క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అలాగే మన యొక్క కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల నుంచి రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే బెల్ సింబల్ని యాక్టివేట్లో పెట్టుకోండి. వీడియోని షేర్ చేస్తే అందరూ తెలుసుకుంటారు ఈ విషయాన్ని. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో రైతులు ఉంటే దయచేసి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం అనేక రకాల పథకాలను తీసుకువచ్చిందండి. అందులో మనకు PM కిసాన్ మాన్ధాన్ యోజన పథకం కూడా ఒకటి. ఈ యొక్క పథకం కంటే కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి ప్రాచుర్యం పొందినటువంటి పథకం ఏదైనా ఉందా అంటే మన యొక్క కేంద్ర ప్రభుత్వం నుంచి అమలయ్యేటువంటి PM కిసాన్ సమ్మాన్ నిధి చాలా ప్రతిష్టాత్మకంగా ఈ పథకాన్ని నరేంద్ర మోడీ గవర్నమెంట్ 2019లో రైతుల కోసం తీసుకువచ్చింది. ఈ 2019లో తీసుకువచ్చినటువంటి ఈ స్కీమ్ ద్వారా రైతులకు ప్రతి ఒక్క సంవత్సరంలో 6,000 రూపాయలను మన యొక్క కేంద్ర ప్రభుత్వం పెట్టుబడి సాయం కింద అందివ్వడం జరుగుతుంది. ఈ యొక్క పెట్టుబడి సాయంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బులను ఒకే విడతలో కాకుండా 3 విడతల్లో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క అర్హత కలిగిన రైతు ఖాతాల్లోకి విడతల వారీగా విడుదల చేస్తుంది. ఒక్కో విడతలో 2,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలలోకి జమ చేసే ప్రక్రియలో నేపథ్యంలో ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం 2019లో స్టార్ట్ అయినటువంటి ఈ స్కీమ్ ద్వారా రైతులకు 17 విడతల డబ్బులను నేరుగా ఖాతాలలోకి జమ చేసింది. తాజాగా నరేంద్ర మోడీ గారు మూడోసారి ముచ్చటగా ఎన్నికైనటువంటి నేపథ్యంలో మోడీ 3.0 అయితే అమలు చేస్తున్నారు. అందులో భాగంగానే రీసెంట్లీ బడ్జెట్ ప్రవేశపెట్టారు. 2024-25కు సంబంధించిన బడ్జెట్ను ప్రవేశపెట్టే నేపథ్యంలో కూడా రైతులకు సంబంధించి ఈసారి మేము చాలా చక్కని నిర్ణయాలు తీసుకుంటున్నాము, రైతులకు లబ్ధి చేకూరే విధంగా ప్రభుత్వ పరిపాలన ఉంటుందని చెప్పేసి మరోసారి స్పష్టమైతే చేశారన్నమాట బడ్జెట్లో కూడా. అందులో భాగంగానే 17వ విడత పథకానికి సంబంధించిన డబ్బులనైతే నేరుగా విడుదల చేశారండి. వారణాసి పర్యటనలో భాగంగా PM కిసాన్ 17వ విడత కూడా ఆల్రెడీ ఈ సంవత్సరానికి సంబంధించిన తొలి విడతగా విడుదల చేశారు. ఇక రెండో విడత అంటే ఈ సంవత్సరం 2024లో మొత్తంగా 3 విడతలు విడుదల చేయాలి. తొలి విడత వారణాసిలో అయిపోయింది. సో ఇక మనకు వచ్చేసి రెండో విడత కింద ఇప్పుడు మనకు అంటే 18వ విడత అనమాట. ఇప్పుడు దీనికి సంబంధించి పూర్తి కార్యాచరణ రూపొందించేందుకు ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం రైతులను గుర్తించే పనిలో పడిందండి. ఎవరైతే జెన్యున్గా అర్హత కలిగి ఉంటారో అటువంటి రైతులందరినీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు గుర్తిస్తుంది. సో ఎవరైతే ఈ యొక్క PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి సొంత భూమి కలిగిన రైతులు ఉంటారో అటువంటి వారికి మన యొక్క కేంద్ర ప్రభుత్వం నేరుగా 6,000 రూపాయలను అందిస్తుంది. ఈ పథకంలో మనకు కొన్ని మార్పులు చేర్పులు అయితే జరిగాయండి. సో మార్పులు ఏంటంటే మనకు రేషన్ కార్డ్ని మస్ట్ అండ్ should be చేశారు. సో రేషన్ కార్డు ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే ఈసారి PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 18వ విడత డబ్బులను కేంద్ర ప్రభుత్వం వేయడం జరుగుతుంది. సో మీకు రేషన్ కార్డు లేకపోతే మీ ఖాతాలోకి డబ్బులు రావు. సో రేషన్ కార్డుకి దీనికి సంబంధం ఏంటంటారా? సో కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఒక కుటుంబంలో ఎంతమంది రైతులు ఉన్నా సరే ఆ యొక్క కుటుంబాన్ని మొత్తాన్ని కలిపి రేషన్ కార్డుతో లెక్కిస్తుంది. సో రేషన్ కార్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఫ్యామిలీ మెంబర్ కూడా కేవైసీ చేయించుకోవాలి, ఈకేవైసీ. సో ఈ యొక్క ఈకేవైసీ అంటే రేషన్ కార్డుతో ఆధార్ కార్డు లింక్. ఈ లింక్ లేకపోతే మీకు రేషన్కి సంబంధించినటువంటి సరుకులు ఇవ్వరు. సో రేషన్ కార్డులో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటారో అందరినీ కలిపి ఒక యూనిట్గా పరిగణిస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఒక యూనిట్లో ఒకరికి మాత్రమే బెనిఫిట్ అనేది ఉంటుంది. సో ఎగ్జాంపుల్ పర్పస్, మీ రేషన్ కార్డులో 5 మంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారనుకోండి. 5 మంది ఫ్యామిలీ మెంబర్స్లో ఇద్దరు రైతులు ఉన్నారనుకోండి. సో మొత్తంగా ఈ ఇద్దరు రైతుల్లో ఒకరికి మాత్రమే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం వర్తిస్తుంది. ఇద్దరు పేరు మీద వేరువేరుగా భూములు ఉన్నా సరే, ఇద్దరి పేరు మీద వేరువేరుగా పథకానికి మీరు అప్లై చేసినా సరే, వీళ్ళ యొక్క ఇద్దరు రైతులు కూడా ఒకే రేషన్ కార్డులో ఉన్నారు కాబట్టి, సో రేషన్ కార్డు ఒకటే కాబట్టి, కుటుంబం ఒకటే కాబట్టి, ఒక కుటుంబానికి అంటే ఒక యూనిట్కి ఒకరికి మాత్రమే లబ్ధి చేకూరే విధంగా కేంద్ర ప్రభుత్వం రూల్స్ని అయితే మనకు మార్పు చేసిందండి. సో ఈ యొక్క మార్పు నేపథ్యంలోనే ఈసారి చాలామందికి అనర్హత వచ్చే అవకాశం ఉంటుంది. సో చాలామంది రైతులు ఒక కుటుంబంలో ఇద్దరు లేదా ముగ్గురు రైతులు కూడా ఉంటారండి. అంటే ఒక రేషన్ కార్డులో ఇద్దరు లేదా ముగ్గురు రైతులు కూడా వాళ్ళ పేర్ల మీద భూములు ఉంటాయన్నమాట. సో భర్త పేరు మీద ల్యాండ్ ఉంటుంది, సో భార్య పేరు మీద కూడా సపరేట్ ల్యాండ్ ఉంటుంది. కానీ రేషన్ కార్డులో ఒకరే ఉంటారు. అలాగే వాళ్ళ కుటుంబంలో పెద్దవారు ఎవరైనా ఉంటే వాళ్ళ పేరు మీద కూడా ల్యాండ్ అనేది ఉండడం జరుగుతుంది. సో వీళ్ళందరూ కలిపి ఒకే రేషన్ కార్డులో ఉంటే మాత్రం ఒకరికి మాత్రం బెనిఫిట్ అనేది ఫైనల్గా వస్తుందని మనకైతే క్లారిటీ ఇచ్చిందనమాట. అలాగే కేంద్ర ప్రభుత్వం మనకు 17 విడత డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు ఒక పాయింట్ అయితే నోటీస్ చేసిందండి. సో ఎవరైతే జెన్యూన్గా నిజంగా అస్సలైన అర్హత కలిగిన రైతులు ఉంటారో అటువంటి వారు కేవైసీ చేయించుకోండి. ఈ కేవైసీ చేసుకున్నటువంటి వారందరికీ డైరెక్ట్గా మేమే ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తాం. ఇన్ కేసు మీరు ఈ కేవైసీ చేసుకోలేదంటే అనర్హులుగా భావించి మిమ్మల్ని ఈ PM కిసాన్ పథకానికి సంబంధించి మేము తొలగించడం జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం మనకు 15వ విడత 16వ విడతలో కూడా కొంచెం వెసులుబాటు ఇచ్చిందండి. 17వ విడత మాత్రం గట్టిగా మనకు అనర్హులను తేల్చేందుకు గట్టిగా స్ట్రాంగ్గా వెరిఫై అయితే చేస్తుందన్నమాట. సో ఇప్పటి వరకు మీరు కేవైసీ కనుక చేసుకోకుండా ఉంటే దయచేసి మీరు కేవైసీ చేసుకోండి. మీరు కేవైసీ చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి డబ్బులు వస్తాయి. సో ఈ యొక్క ఈ కేవైసీ ఎలా చేసుకోవాలంటే మీ దగ్గరలో ఉన్నటువంటి మీరు సిఎస్సి సెంటర్కి వెళ్ళండి. సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయిన ఫోన్ నెంబర్ని తీసుకుని వెళ్తే వాళ్ళు మీ యొక్క ఆధార్ కార్డుతో PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి లింక్ అయితే చేస్తారు. సో ఈ లింక్ అనేది మీరు కలిగి ఉంటేనే మీ ఖాతాల్లోకి డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు రానే రావు. అలాగే కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించి 17వ విడత డబ్బులు ఎవరికైతే పడలేదో వాళ్ళకి 2,000 రూపాయలు, అలాగే 18వ విడత కలిపి 2,000 రూపాయలు. సో రెండు విడతలది కలిపి మనకు వచ్చేసి PM కిసాన్ 18వ విడత కింద 4,000 రూపాయల వరకు అయితే నేరుగా వారి ఖాతాల్లోకి అయితే వేస్తుందన్నమాట. సో ఇది కొత్త విధానం అయితే మనకు అమలు చేస్తుందని చెప్పుకోవచ్చు. సో గతంలో ఎప్పుడు కూడా ఈ విధంగా మనకు రెండు విడతలు కలిపి ఒకేసారి అయితే వేయలేదు. సో ఎవరైతే ఈ విధంగా అప్లై చేసుకోవాలనుకుంటే వారితో అప్లై చేసుకోండి. అలాగే మనకు మరొక అప్డేట్ ఏంటంటే PM కిసాన్ పథకానికి సంబంధించి కొత్తగా ఎవరైనా సరే అప్లై చేసుకోవాలనుకుంటే, రైతులు ఎవరైనా చనిపోయినా లేదా భూములు కొత్త భూములు కొనుక్కున్న వారి పేరు మీద పట్టాదారు పాస్బుక్లు తీసుకున్నా, సో ఇట్లాంటి వారు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఒక వెసులుబాటు అయితే ఇచ్చిందనమాట. సో వాళ్ళకి 17 విడత 18 విడత కూడా కలిపి అయితే వేస్తామని మన యొక్క కేంద్ర ప్రభుత్వం చెప్పింది. అలాగే మీరు ఈ పథకానికి సంబంధించి లబ్ధి పొందాలనుకుంటే, సో కౌలు రైతులకైతే అవకాశం లేదు, కానీ సొంత భూమి కలిగిన వారు లబ్ధి పొందాలనుకుంటే ఖచ్చితంగా కేవైసీ అయితే మస్ట్ అండ్ should be చేయించుకోండి. దీంతో పాటుగా మనకి డబ్బులకు సంబంధించి ఎప్పుడు పడతాయంటే మనకు వచ్చే నెల మొదటి వారంలో నేరుగా రైతుల ఖాతాలోకి సాయంత్రం 4 గంటల లోపు, అంటే మధ్యాహ్నం 12 గంటలకి మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు బటన్ అయితే కంప్యూటర్లో డీబీటీ పద్ధతిలో నొక్కుతారు. సో నొక్కిన తర్వాత మనకు నేరుగా 1 by 1 అయితే డబ్బులు పడుతూ వస్తాయి. సో ఒక్కొక్కరి ఖాతాలోకి డబ్బులు అనేది మనకు క్రియేట్ అయితే అయిపోతాయి. సో ఈ విధానంలో మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేస్తుంది. అలాగే ఈ యొక్క డబ్బులు అనేది నేరుగా మన ఖాతాల్లోకి పడిపోవడానికి మనకు మెయిన్ అర్హుల లిస్ట్ అండి. సో అర్హుల లిస్ట్ అనేది రీసెంట్లీ మనకు ఒక అర్హుల లిస్ట్ అయితే వచ్చింది. సో ఈ లిస్ట్లో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి. ఈ లిస్ట్లో మీ పేరు ఉంటే నెక్స్ట్ మీకు ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్లో కూడా మీ పేరు అయితే మ్యాక్సిమం వస్తుంది. ఇన్ కేస్ మీ పేరు కనుక ఈ లిస్ట్లో లేకపోతే మీరైతే వెంటనే అప్లై చేసుకోవచ్చు, రీఅప్లై చేసుకోవచ్చు. సో రీజన్ ఏంది, ఎందువల్ల మన పేరు లేదు, రిజెక్ట్ ఎందుకు అయింది అనే దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా ఈ యొక్క వెబ్సైట్లు అయితే ఉంటాయన్నమాట. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ ద్వారా మీరు PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 18వ విడత అర్హుల లిస్ట్ అయితే చెక్ చేసుకోండి. దయచేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా వీడియోని షేర్ చేయండి. చాలామంది రైతులు ఖరీఫ్ సీజన్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, కళ్ళు కాయలుగా అసలు ఎదురు చూస్తున్నారు. సో రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతులు అయితే చెప్పాల్సిన అవసరం లేదు. తెలంగాణలో చూసుకుంటే రైతు భరోసా ఇంతవరకు ఒక్క రూపాయి కూడా రిలీజ్ చేయలేదు. సో అప్డేట్ కూడా ఇవ్వలేదు. అలాగే మనకు పక్కనే ఉన్నటువంటి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పరిస్థితి కూడా సేమ్ అదే విధంగా ఉంది. అన్నదాత సుఖీభవ, సో వాళ్ళకు కూడా డబ్బులు అయితే ఇవ్వడం లేదు. సో తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, సో రెండు తెలుగు రాష్ట్రాలలో అయితే మాత్రం ఈ యొక్క రైతులు కళ్ళు కాయలుగా అసలు ఎదురు చూస్తున్నారు. సో ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం శుభవార్తనైతే ఎట్టకేలకు అందించింది. సో కేంద్ర ప్రభుత్వం అందించినటువంటి ఈ యొక్క అప్డేట్కి సంబంధించి ఫర్దర్గా ఇచ్చిన అప్డేట్ వచ్చినా సరే నేను మీకు ఖచ్చితంగా విడుదల చేసి అంటే వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.